కొన్నిసార్లు మనం పరుగెత్తుతున్నప్పుడు ఆయాసం వస్తుంది, అలాగే అలసట వస్తుంది, అలాగే స్లో అయిపోతాం. తర్వాత ఒక్కోసారి స్పృహ కోల్పోయి పడిపోతాం. ఇది ఎంత నిజమో విశ్వాసంలో కూడా, విశ్వాసపు యాత్రలో కూడా మనం కొన్నిసార్లు పడిపోతాము, కొన్నిసార్లు ఆయాసపడతాము, కొన్నిసార్లు నీరసల్లిపోతాము. ఇలాంటి పరిస్థితులన్నీ కనపడతాయి. అయితే తండ్రి అయినటువంటి అబ్రహాంను ఒకసారి గమనించినట్లయితే అతను 175 సంవత్సరాలు బ్రతికాడు ఈ లోకంలో. దీర్ఘ ఆయుష్ అనుభవించాడు, సుఖ జీవితం, సుఖ జీవము అనుభవించాడు, సమృద్ధి అనుభవించాడు, సమాధానం అనుభవించాడు, బహు విస్తారమైనటువంటి కృపను పొందుకున్నాడు. దానికి గల కారణం ఏంటి అని అంటే అబ్రహాము ఓపికతో పరిగెత్తాడు. మన జీవితంలో కూడా మనం హడావిడి లేకుండా, గలిబిలి గందరగోళానికి గురవకుండా, అసమాధానానికి గురవకుండా, ఆందోళన చెందకుండా ప్రభువు నందు ఓపికతో విశ్వాసపు యాత్రలో పరిగెత్తినట్లయితే కోసం అంతవరకు నిలిచిన వ్యక్తిగా ఉంటావు. రెండవది, అబ్రహాము లాగా బహుకృపను పొందుకుంటావు. కాబట్టి ఓపికతో పరిగెత్తుదాం, విశ్వాసపు యాత్రలో విజయం మనదే.